హాయ్ అండి ఎవరి వన్ ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. గోనెగండ్లలో జోరుగా ఎన్నికల ప్రచారాన్ని చేపడుతున్న బుట్ట ప్రతుల్, అమ్మను గెలిపించండి, అభివృద్ధి చేసి చూపిస్తాం. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్ల నందు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి బుట్ట రేణుక తనయుడు బుట్ట ప్రతుల్ తల్లిని గెలిపించండి, అభివృద్ధి చేసి చూపిస్తామంటూ ఎన్నికల ప్రచారాన్ని జోరుగా కొనసాగిస్తున్నారు. శుక్రవారం సాయంత్రం లక్ష్మీపేట ప్రాంతంలో ఆయన విస్తృతంగా పర్యటించారు. అవ్వాతాతలకు ప్రేమ ఆప్యాయతతో పలకరిస్తూ మీకు పెన్షన్ వస్తుందా అవ్వా తాత అంటూ ముందుకు సాగుతున్నారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి బుట్టా ప్రతుల్ మాట్లాడుతూ ఈ ప్రాంతంలో త్రాగునీటి సమస్య తీవ్రంగా ఉందని, తన తల్లి శ్రీమతి బుట్టా రేణుక గెలిచిన వెంటనే గ్రామంలో త్రాగునీరు, డ్రైనేజీ, సీసీ రోడ్ల, రైతుల కోసం లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా సాగునీరు అందేలా కృషి చేస్తామన్నారు. ఎన్నికల ప్రచారంలో ప్రజలంతా ఫ్యాన్నే గెలిపిస్తామని హామీస్తున్నారన్నారు. రాష్ట్రంలో మరోసారి సీఎం వైఎస్ జగన్ను ఎమ్మిగనూరులో తన తల్లి గారైన బుట్టా రేణుకమ్మను గెలిపించుకొని అభివృద్ధి చేసుకుందామన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు బందే నవాజ్, మురళీనాయుడు, రవికుమార్ నాయుడు, మన్సూర్, దొరబాబు నాయుడు, నద్దిముల్లా, హైదరాబాద్ వలీ, ముల్లా హుసేన్ వలీ, తిక్కయ్య స్వామి, ఎంపీటీసీ పద్మనాభం, సప్లయర్ రఫీక్, తాయప్ప, పెయింటర్ రెహమాన్ తదితరులు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.